చాలా మంది హీరోయిన్స్ ఒక్క సినిమాతోనే ఓ ఓవర్ నైట్ లో క్రేజ్ సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది ఒక్క సినిమాతోనే కనపడకుండా మాయమవుతూ కూడా ఉంటారు. అలాంటి వారిలో పైన కనిపిస్తున్న హీరోయిన్ ఒకరు. తన అందంతో కుర్రాళ్ళందరినీ కట్టిపడేసింది. తొలి సినిమాతోనే తన నటనతో పాటు గ్లామర్తోనూ కట్టిపడేసింది. తొలి సినిమాతో సూపర్ హిట్ గా నిలిచినప్పటికీ ఈ అమ్మడికి ఆశించిన స్థాయిలో అవకాశాలు అందుకోలేకపోయింది. ఇంతకు ఆమె ఎవరో కనిపెట్టారా? తెలుగులో సినిమాలు చేసి సక్సెస్ కాలేకపోయిన ఈ చిన్నది bollywood లోకి అడుగుపెట్టింది. కానీ అక్కడ కూడా హిట్స్ అందుకోలేకపోయింది. ఇంతకు ఆమె ఎవరో గుర్తుపట్టండి చూద్దాం. పై ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరో కాదు, తన అందంతో కట్టిపడేసిన ముద్దుగుమ్మ స్నేహిత తన అందంతో కట్టిపడేసిన ముద్దుగుమ్మ స్నేహ ఉల్లాల్. స్నేహ ఉల్లాల్ ఒమన్లోని మస్కట్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ ఎనిమిదిన జన్మించింది. రెండు వేల ఐదులో హిందీ చిత్రం Lucky no time for love తో సల్మాన్ ఖాన్ సరసన నటించింది. ఈ అమ్మడు అచ్చం ఐశ్వర్యరాయ్లా కనిపించడంతో వరుస అవకాశాలను అందుకుంది. తెలుగు సినిమాల్లో ఉల్లాసంగా ఉత్సాహంగా చిత్రంతో అరంగేట్రం చేసింది. ఉల్లాసంగా ఉత్సాహంగా సినిమా తర్వాత కరెంట్, నేను మీకు తెలుసా, సింహ సినిమాల్లో నటించింది. ఆ తర్వాత కింగ్లో నువ్వు రెడీ నేను రెడీ పాటలో కనిపించింది. ఆమె రెండు వేల పదిలో విడుదలైన సింహాలో బాలకృష్ణ సరసన నటించింది. ఆ తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు. ప్రస్తుతం సినిమాలకు దూరంగా ఉంటున్న ఈ అమ్మడు సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటుంది. గ్లామర్ ఫోటోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అలాగే రకరకాల వీడియోలు షేర్ చేస్తూ ఫ్యాన్స్ను కవ్విస్తుంది. తాజాగా ఈ అమ్మడి hot ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.